ఇక్కడ మనం చూసినట్టయితే యేసు ప్రభువు చేసిన ఆ 37 రికార్డెడ్ మిరాకిల్స్లోన ఒక మిరాకిల్ చేసినప్పుడు ఆయన చాలా బాధపడతారండి మనసులోన. మరి ఇలాగలా కాదు, ఈరోజు దానికోసం మనం చూసినట్టయితే మన కళ్ళు ఓపెన్ అవుతాయి, మన జీవితం యొక్క యూటాన్ తీసుకుంటుంది. నీ జీవితంలో ఎప్పుడు సంతోషం సమాధానం ఉంటుంది. Nobody can break your heart, nobody can disturb your peace of mind అండి. అది లూకా సువార్త 17వ అధ్యాయం 11 నుంచి 18 వచనాలు చూసినట్టయితే మనకి ఒక చక్కని ఇన్సిడెంట్ కనబడుతుందండి. మన ప్రభువు సమార్యాలోకి ఇలాగ ఎంటర్ అవుతున్నారండి. ఎంటర్ అవ్వగానే 10 మంది కుష్ఠరోగులు ఆయన దగ్గరకు వచ్చి, దావీదు కుమారుడా, మా మీద నువ్వు కనికరం చూపించని. మన పరిశుద్ధ గ్రంథం ఆది కాండం నుంచి ప్రకటనా గ్రంథం వరకు 289 వెరైటీసు వ్యాధుల కోసం చెప్తుందండి. మానవ జాతి చేసిన పాపాలు 370 కోసం చెప్తుంది. అయితే వాటికి పనిష్మెంట్లు, తెగుళ్ళు ఇలాంటి డిసీజెస్ కోసం 289 కోసం చెప్తుందండి. ఈరోజు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే ఇలాంటి పెండమిక్లు, స్పానిష్ ఫ్లూ, కరోనా, ఒమిక్రాన్ ఇలాంటివి కాదండి. డిసీజెస్, ఈ వైరల్స్ కాకుండా డిసీజెస్ మాత్రమే 7,000 ఉన్నాయండి ఈ లోకంలో ఉన్న జబ్బులు మినిమం. అయితే ఇప్పుడు ఈ 7,000 జబ్బుల్లో కానీ బైబిల్లో చెప్పిన 289 డిసీజెస్లో కానీ మోస్ట్ డ్రీడెడ్ డిసీజ్ ఏంటి తెలుసండి? భయంకరమైంది. ఎయిడ్స్ కాదు, మరే డిసీజు కాదండి, కుష్ఠవ్యాధి అండి. ఈ కుష్ఠవ్యాధి ఎంత డెడ్లీ అంటే మన పరిశుద్ధ గ్రంథం ఈ కుష్ఠవ్యాధి కోసం 10 ఇన్సిడెంట్స్ చెప్తుందండి. చెప్పి 21 మంది వ్యక్తులు ఆ కుష్ఠవ్యాధి ఎఫెక్ట్ అయిన వాళ్ళ కోసం మన పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. మొట్టమొదటిగా మనం ఎక్కడంటే షాక్ అయిపోతాం, ఈ డిసీజ్ కోసం మెన్షన్ చేసింది మనకి నిర్గమకాండం ఆ 4వ అధ్యాయంలోనే మనకు కనబడుతుందండి. దేవుడు మోషేకి ఆ మండుచున్న పొద, ఈరోజు మనం ఈజిప్ట్ వెళ్తే సీనాయి దగ్గర ఆ మండుచున్న పొద ఇంకా ఉంటుందండి. అక్కడే మోషే 40 సంవత్సరాలు గొర్రెలు కాసుకొని ఉన్నారు. ఆ జేత్రో యొక్క వెల్ల కూడా ఉంటుంది, ఆ నీరు కూడా ఉంటుందండి. ఇంకా 3400 సంవత్సరాల పైన ఆ వాటర్ కూడా ఇంకా ఉంటుంది. అక్కడే ఆ బుష్ బర్న్ అవడం చూసి మోషే అక్కడికి వెళ్ళినప్పుడు మోషే జీవితం జీరో నుంచి హీరోగా మారింది అక్కడేనండి. దేవునికి మోషేకి సంభాషణగాని మనం అర్థం చేసుకున్నట్టయితే మన జీవితం మారిపోద్ది. దేవుడు మోషేని అడిగింది ఏంటి తెలుసండి? What is in your hand?
నీ చేతిలో ఏముంది? కర్ర. ఆ కర్రతోటే మోషే సూపర్ పవర్ కింగ్డమ్ని డిస్ట్రాయ్ చేసి పారేశారండి. 15 మిరాకిల్స్ ఆ కర్రతో చేస్తారు. మోషే లైఫ్లో 42 అద్భుతాలు చేస్తారు. ఇక్కడ మోషేకి ఆ బర్నింగ్ బుష్ దగ్గర దేవుడు చూపించింది ఏంటంటే, నీ చెయ్యి ఈ భుజం మీద పెట్టు, చెస్ట్ మీద తీసినప్పుడు అది కుష్టి వ్యాధి చెయ్యిలాగా అయిపోయిందట. మనకు ఆ ముందు ఎక్కడా కూడా బైబిల్లోన ఏ వ్యాధి కోసం ఉండదండి. ఇదే బిగినింగ్. ఈ బిగినింగ్ కూడా కుష్టి వ్యాధి. తర్వాత తిరిగి నీ చెయ్యి ఆ భుజం మీద పెట్టి తీయగానే it became a normal అని దేవుడు చెప్పింది ఏంటంటే, ఆ 4వ అధ్యాయం 29-30 వచనాలు చూస్తే నిర్గమకాండం, ఇదే అద్భుతాన్ని ఇజ్రాయెల్ జనాలకు చూపించమంటాడు ఆయన. చూసుకోండి, గోషాన్లోకి వెళ్ళి ఇషోదేశ్. అలాగే మనం సంఖ్యాకాండం 12వ అధ్యాయం వచ్చేసరికి మోషే మీద గొనిగినందుకు, అంటే దైవ సేవకుడి మీద గొనిగితే ఏమవుతుందో అన్న అక్కడ రికార్డ్ చేస్తుందండి. మోషే సిపోరా మరణించిన తర్వాత ఒక కూషు దేశపు ఇథియోపియన్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని మిర్యాము మోషే యొక్క అక్క ఆరోను ఇద్దరు మునిగినప్పుడు ఆ అక్కకి దేవుడు కుష్ఠవ్యాధి ఇచ్చేస్తారండి. సో అలాగా మనం చూసుకొని వచ్చినట్టయితే మనకు కనిపించేది ఏంటంటే, రెండవ రాజులు 5వ అధ్యాయంలోన నామాను సిరియన్ జనరల్ కుష్ఠవ్యాధి ఎలీషా ప్రవక్త ఆ యోర్దాన్ నదిలో నీళ్ళలో ములగమైనప్పుడు 7 సార్లు మునిగిన తర్వాత స్వస్థత అవుతారు. తర్వాత మన రెండో రాజులు 6-7 అధ్యాయాలు చూస్తే బెన్హదద్ టైంలోన నలుగురు కుష్ఠవ్యాధి వాళ్ళు ఆ భయంకరమైన కరువుతో దేశం ఉండిపోయినప్పుడు, షోమ్రోన్లోని భయంకరమైన కరువు దాన్ని బిసీజ్ చేసినప్పుడు వాళ్ళే ఆ దేశాన్ని ప్రజల్ని రక్షిస్తారండి. ఆ తర్వాత మనం రెండో రాజులు 15వ అధ్యాయం 5వ వచనంకి వచ్చినప్పుడైతే మనకి రాజైన ఉజ్జయ దేవుడు కుష్ఠవ్యాధి ఇచ్చినట్టు చూస్తాం. యెరూషలేము ప్యాలెస్లోనే ఐస్లో వెళ్ళిపోతారండి. ఇలాగా మనం చూసుకొని వచ్చేసరికి మనకి నూతన నిబంధనలోన మనకు కనిపించేది ఏంటంటే మత్తయి సువార్త 8వ అధ్యాయం, ఆయన కొండ మీద ప్రసంగం చేసి దిగితే ఆ కిందన తబ్గా అనే ప్రాంతంలోన ఒక కుష్ఠవ్యాధి వాడు దూరం నుంచి అడుగుతాడు, ప్రభువా నన్ను శుద్ధినిగా చేయగని. యేసు ప్రభు వచ్చి ముట్టుకొని శుద్ధినిగా చేస్తారండి. అక్కడే బరబ్బాన యూదా మొట్టమొదటిసారి యేసు ప్రభుని కలిసింది. ఈరోజు ఆ ప్రాంతానికి వెళ్ళినట్టయితే 4th century church ruins ఉండి ఫెన్సింగ్ వేసి అక్కడ ఉంటుందండి. దాని ముందే మనం బస్సు ఆపుతాం అక్కడ. ఇక్కడ ఇలాగా మన ప్రభువు ఇది చేసింది. అలానే మత్తయి సువార్త 26వ అధ్యాయంలోన మనకి 5 నుంచి చూసినట్టయితే బెతనీలో మనకి సైమన్ the leper, పరిసయ్యుడైన సీమోనుడు, కుష్టి వ్యాధి వాడువైన సీమోను, అక్కడే మేరీ మగ్దలేనా యేసు ప్రభు పాదాల మీద ఆయన కన్నీటితో కడిగి తలతో తుడిచి ఆ స్పైక్ నాడు మోస్ట్ ఎక్స్పెన్సివ్ పెర్ఫ్యూము ఆయన పాదాల మీద పూసింది. ఈరోజు లాజర్ సమాధి నుంచి మీదకి వెళ్తే ఆ సైమన్ the leper ఇల్లు రూయన్స్ ఇప్పటికి కూడా అక్కడ మనం బెతనీలో మనం చూడవచ్చండి.